Audio Jungle.
ప్రజలందరికీ నమస్కారం. నిజంగా salute to Pawan Kalyan, the great human being, the great human being. I am saluting Pawan Kalyan. చాలా బాగా సంతోషం అనిపించింది నాకు ఇవాళ అమెరికాలో డల్లాస్లో ఆయన యొక్క స్పీచ్. ప్రతి భారతీయుడు గర్వించాలి, ప్రతి భారతీయుడు గర్వించాలి. ఈ యొక్క కుయు కుహనా భావజాలం ఉన్న ఈ తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, బీజేపీ నాయకులందరూ బుద్ధి తెచ్చుకోవాలా. మన భారతదేశం గురించి ఎంత గొప్పగా చెప్పాడు. మన భారతదేశం అంటే ఏమిటి, ఎంత గొప్పది భారతదేశం అని చెప్పాడు. ఆయన వెళ్తే డబ్బుల కోసం వెళ్ళాడు, అడుక్కోవడానికి వెళ్ళాడు, చందాలకు వెళ్ళాడు అని నీచాతి నీచంగా మాట్లాడిన ఈ యొక్క ఎల్లో పేపర్లు, ఎల్లో మీడియా, ఈ మన సోషల్ మీడియాలో వాడుకున్న ఈ తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన యొక్క ఏం సాధించాలనుకున్నాడు, ఏం చేయాలనుకున్నాడు స్వయంగా చక్కగా చెప్పాడు. ఒక్కసారి ఆ స్పీచ్ వినండి, మీ జీవితం ధన్యం అవుతుంది. జీవితంలో మీరు చనిపోయే ముందు ఒక్కసారి ఈ వింటే మీ జన్మ సార్థకం అవుతుంది. మీరు ఎక్కడికో వెళ్తారు, అది తెలుసుకోండి. ఆ యొక్క మహానుభావుడు ఎంత గొప్ప వ్యక్తి, మీకు ఇప్పుడు అర్థం కాదు అది. కాస్త మనసు మార్చుకోండి, ఒక్కసారి ఆ స్పీచ్ వినండి, మీరు ఖచ్చితంగా మారుతారు, మారి తీరతారు. ఎంత గొప్పవాడండి ఆయన. ఆయన వెళ్తే, అమెరికా వెళ్తే ఎన్ని ఎన్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. అసలుకి ఒక్కసారి బుద్ధి తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోండి, మానవత్వంతో ఒక్కసారి ఆ స్పీచ్ వినండి. మీకు ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క విలువలు, ఆయన యొక్క మానవతా వాదం తెలుస్తుంది మీకు. భారతదేశం గొప్పతనం చెప్పారు, భారతీయుల గురించి చెప్పారు, మనం ఎలా ఉండాలో చెప్పారు, మనం కులం మతం లేకుండా ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలో చెప్పారు. చేసి చూపించాలని కోరుకుంటున్నాడు ఆ వ్యక్తి. దయచేసి మీరు ఆ స్పీచ్ విని ధన్యులవ్వండి. ఆ సినీ పాలిటిక్స్ లో పెట్టిన ఎన్ఆర్ఐ ఉమెన్ అట ఆవిడ. విన్నామా, విన్నావు కదా స్పీచ్, విన్నావా, వినే ఉంటావులే. ఒక్కసారి బుద్ధి తెచ్చుకో. ఎదుటివారిని మాట్లాడడం చాలా తేలిక, ఒక రాయి వేయడం చాలా తేలిక. నీటిలో రాళ్ళు వేస్తావు, రాయి వేస్తావు, కానీ రాయి తీయడం కష్టం, అది తెలుసుకో. అలాగే నీ నోటికి వచ్చినట్టు ఉంది కదా అని ఆ సినీ పాలిటిక్స్ ఏదో సోషల్ మీడియాలో పెట్టి మాట్లాడడం కాదమ్మా. నీతి, న్యాయం, ధర్మం తెలుసుకో. తల నిమురితే నీతి కాదు, తల నిమురితే గొప్పతనం కాదు. ఎదుటివారి కష్టాన్ని, ఎదుటివారి బాధని, ఎదుటివారి యొక్క మంచితనాన్ని గుర్తించిన వాడే మనిషి, మనిషి, మనిషి. వాడే మానవత్వం మనిషి. అటువంటి వ్యక్తే pawan kalyan.
ఆయన గురించి మీరు తప్పుగా మాట్లాడకండి దయచేసి. ఫండ్స్ అడుక్కోవడానికి వచ్చాడా? ఆయన ఏం చెప్పాడు? నా ఆత్మగౌరవం చంపుకొని నేను కోట్లు ఇచ్చాను, కోట్లు దారబోసాను, కోట్లు ఎవరికి ఇచ్చాను, నేను ఎవరిని అడగను, అడిగే పరిస్థితి నాది కాదు. కావాల్సి ఇవాళ సినిమా సంతకం పెడితే ఎవరు ఊహించినంత అంత డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు నాకు సినిమా చేస్తే, నాకు అవసరమైతే ఆ సినిమా చేస్తే గానీ ఇలా ఆత్మగౌరవం చంపుకుని అడగను అన్నాడు. అటువంటి వ్యక్తి ఆ హుందాతనం, ఆ యొక్క మాట, ఆ యొక్క భావి భారత పౌరులకి ఏమి ఇవ్వాలనే ఒక గొప్పతనం ఒక్కటి మచ్చుక్కైనా ఒక్కటి ఉందా జగన్మోహన్ రెడ్డి దగ్గర? ఒక్కటి ఉందా లోకేష్ దగ్గర? ఒక్కడే చంద్రబాబు నాయుడు దగ్గర ఉందా? మాట్లాడండి, ఒక్కసారి చూడండి, వినండి, దయచేసి విని ఆయన యొక్క గొప్ప ఖ్యాతిని, ఆయన యొక్క మానవత్వాన్ని గ్రహించండి. Salute to Americans, what N R Is. బా ఏమి ఇచ్చారండి మీరు నిజంగా గౌరవం, చాలా బాగుంది. అసలు ఆయన చెప్తుంటే టెక్సాస్ గవర్నమెంట్ ఆ పోలీస్ వ్యవస్థ గురించి చక్కగా ఎంత వ్యవస్థ చక్కని సెక్యూరిటీ ఇచ్చారు. అదే మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఈ చంద్రబాబు నాయుడు సెక్యూరిటీ ఇవ్వడు, నలిగిపోతున్నా మాట్లాడు, రాళ్ళతో దాడి చేస్తున్నా పట్టించుకోడు, పైగా కంప్లైంట్ ఇవ్వాలట. దాడి చేసి దాడి చేశారు, కార్లు పట్టుకున్నారు, మోటార్ సైకిల్ పట్టుకున్నారు, వాళ్ళు అరెస్ట్ చేశారు, ఏమైంది ఇంతవరకు చెప్పలేదు. వాళ్ళు ఎందుకు దాడి చేశారు, వాళ్ళ కారణం ఏంటి చెప్పరు. వాళ్ళు అరెస్ట్ చేశారో ఉంచారో వదిలేశారో తెలియదు. అక్కడ ఒకసారి పలాస జరిగింది, ఒకసారి ఏలూరులో జరిగింది. ఎక్కడ పడితే అక్కడ దాడి చేయడం, కర్రను తీసేయడం, ఈ దుర్మార్గం లాపండి చంద్రబాబు నాయుడు గారు. మీ పాపం పండింది, మీ పాపం పండింది. ఆ రోజులు దగ్గరలో ఉన్నాయి. ఇప్పటికైనా మనిషికి కావాల్సిన ఆరు అడుగులే, అది గ్రహించండి. మనిషికి కావాల్సిన ఆరు అడుగులే, అది గ్రహించండి. అంతకుమించి ఏది మనం పట్టుకుపోము, మనకుండేది ఆరు అడుగులే, అది గ్రహించండి. దానికోసం మీరు పాటుపడండి, తాపత్రయపడండి. పోయే పోయేటప్పుడు నలుగురు వ్యక్తులు కావాలంటారు, నలుగురు మోసే వ్యక్తులు కావాలంటారు. ఆ నలుగురిని సంపాదించుకోండి, ఆ మంచితనం సంపాదించుకోండి. మీకున్న ఈ ఒక్క ఐదు నెలల్లో అది చేసి చూపించండి. అప్పుడు మీకు ఆరు అడుగులనే దొరుకుతుంది, అంతకుమించి ఏమి కాదు. ఓ జగన్మోహన్ రెడ్డి, కాస్త ఇప్పటికైనా మారు. జగన్మోహన్ రెడ్డి తాలూకా ఫాలోవర్స్, తెలుగుదేశం పార్టీ ఫాలోవర్స్ ఇప్పటికైనా మారండి, మంచి గ్రహించండి, మానవత్వంతో మసలండి, మానవత్వంతో ఉండండి. ఒక్కసారి ఈ స్పీచ్ వినండి, pawan kalyan speech వినండి, మారతారు, మారి తీరతారు. మనందరి గమ్యం ఒకటే, జై భారత్. భారతదేశం అంతా ఒకటే, అందరం బాగుండాలి, భారతీయులందరూ బాగుండాలి. అది మనం తీసుకురావాలి. అది తీసుకొచ్చిన రోజునే నా కల పండుతుందన్నాడు. నేను కూడా అదే భావిస్తున్నాను. నా చిన్నప్పటి నుంచి కల నేను చేయలేకపోయాను. నాకు అరవై ఒక్క సంవత్సరాల వయసు వచ్చింది కానీ చేయలేకపోయాను. కానీ pawan kalyan అంత చిన్న వయసులో అంత డబ్బును వదులుకుని, భార్య పిల్లలను వదులుకుని త్యాగం చేశాడు. నేను చేయలే, ఇప్పుడైనా నాకు ఈ వయసులోనే చేయాలనిపిస్తుంది, చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. జనసేన అభివృద్ధికి పాటుపడతాను, pawan kalyan ముఖ్యమంత్రి చేయడానికి పాటుపడతాను. తప్పకుండా ఈ భారతదేశానికి నేను కూడా ఒక సమిధినవుతానని మీకు తెలియ గర్వంగా తెలియజేస్తున్నాను, గర్వంగా తెలియజేస్తున్నాను.
జై పవన్, జై pawan kalyan, జై జనసేన, జై హింద్, జై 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 జనసేన, జై హింద్, జై హింద్, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.